పుష్పేషు మల్లి పురుషేషు విష్ణు నారీషు రంభ నగరేషు కంచి అన్నారు మహాకవి కాళిదాసు కంచి ప్రాముఖ్యత గురించి తెలుపుతూ. అంటే పుష్పాలలో మల్లి, పురుషులలో విష్ణువు, నారీలలో అంటే ఆడవాళ్ళలో రంభ, నగరాలలో కంచిని మించినవి లేవు అని. అలాంటి అద్భుతమైన నగరం సిటీ ఆఫ్ టెంపుల్స్ కంచి నగర సిరీస్లో భాగంగా మనం ఈరోజు చూడబోయే ఆలయం విష్ణు కంచిలోని వరదరాజస్వామి పెరుమాళ ఆలయం అండి. Let's get into the video. ఆలయం ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడగా ఆలయంలో ఆల్వార్ ప్రాకారం, మడైపల్లి ప్రాకారం, తిరుమలై ప్రాకారం అనే మూడు బాహ్య ప్రాకారాలు, ముప్పై రెండు మందిరాలు, పంతొమ్మిది విమానాలు, అందంగా చెక్కబడిన మూడు వందల ఎనభై తొమ్మిది స్తంభాల మందిరాలు ఉన్నాయి. ప్రధాన గర్భగుడి పశ్చిమ దిశగా ఉంది. ఇది నూట ముప్పై అడుగుల పొడవైన ఏడంతస్తుల రాజగోపురం ద్వారా మనం ప్రవేశిస్తాం. తూర్పు గోపురం పశ్చిమ గోపురం కంటే పొడవుగా ఉంటుంది. ఇక్కడ మొదట ఇతర సన్నిధులైన గరుడన్, నరసింహర్, యోగ నరసింహర్, చక్రధ్వాజర్, పెరందేవి అమ్మవారు, రంగనాథన్, రాముణ్ణి, ధన్వంతరిని, కృష్ణుణ్ణి, ఆండాల్ని చూసిన తర్వాతే వరదరాజస్వామిని చూడాలని చెప్తారు. ఇది అమ్మవారి మూల విగ్రహం అండి. ఇక్కడ అమ్మవారు పెరందేవి తాయార్. ఇక్కడ అమ్మవారు ఆలయం నుంచి బయటకి కదలదట. అందుకే అమ్మవారి ఉత్సవాలు కూడా ఆలయం లోపలే నిర్వహిస్తారని చెప్తారు. వార్షిక బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసం అంటే ఏప్రిల్ మేలో జరగగా, అధ్యయనోత్సవాలు మార్గళి మాసం అంటే మార్గశిర మాసం డిసెంబర్ జనవరిలో జరుగుతాయి. రథోత్సవం, గరుడ సేవ అత్యంత ముఖ్యమైనవండి. ఇక్కడ అత్యంత విశేషం ఏంటంటే చైత్ర పౌర్ణమి నాడు ఆ స్వామివారి పాదాలను సూర్యకిరణాలు డైరెక్ట్గా తాకుతాయట. ఆలయ వేళలు ఉదయం ఆరు నుంచి ఒంటి గంట వరకు, సాయంత్రం మూడున్నర నాలుగు నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. అయితే నేను ఇక్కడ మేము వెళ్ళినప్పుడు జరిగిన ఒక సంఘటన షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మేము ఆలయం వెళ్ళినప్పుడు వర్షం చాలా ఉండింది. నిల్చోడానికి కూడా క్యూలో ప్లేస్ లేదు. షెడ్లో ఉన్న వాళ్ళు, షెడ్ కింద ఉన్న వాళ్ళు బాగానే నిల్చున్నారు. మేము మా పేరెంట్స్తో వెళ్ళాము. ఆల్రెడీ మేము తిరుపతి సందర్శించి కంచి వెళ్ళాము కాబట్టి మా పాపకి ఆల్రెడీ జలుబుతో కూడిన చిన్నటిపాటి జ్వరం ఉండింది. అయితే ఎలా అని అనుకుంటున్న సమయంలో, ఇంకా దర్శనం స్వామివారిది దొరకదు అనుకుంటున్న సమయంలో, రిటర్న్ వెళ్ళిపోతున్న సమయంలో సాక్షాత్తు ఆ వరదరాజస్వామి పిలిపించుకున్నట్టుగా ఎవరో ఒకరు వచ్చి మమ్మల్ని, మేము ఐదుగురం ఉన్నాము, తలా మూడు వందలు ఇస్తే స్వామివారి దర్శనం అండ్ వెండి బంగారు బల్లి దర్శనం కూడా చేయించి తీసుకొస్తామని చెప్పి తీసుకెళ్ళి తీసుకొచ్చారండి. ఇది నిజంగా అద్భుతమే కదా. ఇక్కడ వరదరాజ్ పెరుమాళ్ సన్నిధి ఒక చిన్న కొండలో, దాని విమానాన్ని పుణ్యకోడి అంటారట. ఐరావతం కొండ రూపంలో ఉన్న శ్రీమన్నారాయణ్ణి తన వీపుపై మోసుకెళ్ళినందున అది అత్తిగిరి, హస్తగిరి అంటారట.
గర్భగుడిని మనం చేరుకోవాలంటే ఇరవై నాలుగు మెట్లు ఎక్కాలండి. ఇరవై నాలుగు మెట్లు గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు సూత్రాలను తెలియజేస్తాయని చెప్తారు. ఇక్కడ మీరు చూస్తున్న లైన్ కంచి వెండి బంగారు బల్లీలు అండి. దానికోసమని దర్శనము. ఇక్కడ నేను మీకు గూగుల్ ఫొటోస్ అటాచ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఆలయంలో మీకు తెలుసు కదా కెమెరా అలో లేదు. ఈ బల్లుల వెనుక ఒక కథ ఏంటంటే, అయోధ్య రాజు శంకరన్ కుమారుడు అసమంజన్ మరియు అతని భార్య బల్లులుగా మారాలని శపించబడ్డారు. కంచిని సందర్శించడం వల్ల వారికి మోక్షం లభిస్తుందని చెప్పారు. వారు కంచిని సందర్శించి నిజరూపం మరియు మోక్షం పొందారు. నేను ఇక్కడ బల్లి పడితే ఎవరికి ఎలాంటి దోషమో ఫోటో అటాచ్ చేశానండి, గమనించండి. మరొక కథ ఏంటంటే, గౌతముని శిష్యులిద్దరూ బల్లులుగా మారమని శపించబడ్డారట. ఎందుకంటే వారు సమర్పించే పూజా సామాగ్రిలో ఒకరోజు నీటిలో బల్లి పడడం గౌతముని గమనించారట. ఇంత అజాగ్రత్తగా ఉన్నందున వారిని కూడా బల్లులుగా మారమని శపించారట. ఇది తెలియక చేసిన తప్పే కానీ తెలిసి చేసింది కాదని పశ్చాత్తాపపడగా వారిని కంచీపురంలో బల్లులుగా ఉండమని, అందరికీ బల్లిపాటు వల్ల కలిగే దోషాలను నివృత్తి చేయమని శాప విమోచనాన్ని చెప్పారట. అలా వారి ఆత్మ వైకుంఠాన్ని చేరుకోగా వారి శరీరాలు మాత్రం పంచలోక విగ్రహంగా ఇక్కడే బల్లిగా దర్శనం చేసుకుంటున్నాము. దీనికంతటికీ సాక్షిభూతమైన సూర్యచంద్రులను కూడా మనం అక్కడే దర్శించవచ్చు, దోష నివృత్తిని చేసుకోవచ్చు. వరదరాజ్ పెరుమాళ్ ఆలయం విష్ణువు నూట ఎనిమిది ఆలయాల దివ్య దేశాల్లో ఒకటండి. ఇది పన్నెండు మంది కవి సాధువులు ఆళ్వార్లు సందర్శించారట. ఈ క్షేత్రాన్ని కృతయుగన చతుర్ముఖ బ్రహ్మ, త్రేతాయుగాన గజేంద్రుడు, ద్వాపరయుగాన బృహస్పతి, కలియుగన ఆదిశేషుంచే ఆరాధింపబడింది. కాంచీపురాన్ని మనం ముమ్మూర్తి వాసంగా కొలుస్తాము. ఎందుకంటే శివుడు ఏకాంబరేశ్వరుడిగా, అమ్మవారు కామాక్షిదేవిగా, విష్ణువు వరదరాజ పెరుమాಳುగా ఇక్కడ కొలువై తీరారు. హిందూ పురాణాల ప్రకారం సరస్వతీదేవి ఖగోళ దేవతల రాజు ఇంద్రుణ్ణి ఏనుగ్గా మారి ఈ ప్రదేశం చుట్టూ తిరుగమని శపించింది. హస్తగిరి పర్వతం వలె కనిపించిన విష్ణువు దైవిక శక్తితో అతని శాపం నుండి విముక్తిని పొందుతాడు. హస్తగిరి ఏనుగు రూపంలో ఉన్న పర్వతం అన్నమాట. దేవతల రాజు ఇంద్రుడు సరస్వతీదేవి శాపం నుండి విముక్తి పొందిన తర్వాత అగ్ని పరీక్షకు సాక్షిగా ఉన్న వెండి బంగారు బల్లులను ఆలయంలో ప్రతిష్ఠించాడని చెప్తారు. భగవద్ రామానుజాచార్యులు తమ బాల్యమంతా కాంచీపురమందే గడిపారట. ఇక్కడ ఉన్న వరదరాజస్వామికి నిత్యం తీర్థ కైంకర్యం నిర్వహించారట. వరదరాజస్వామియే భగవద్ రామానుజులకు ప్రత్యక్షమై శ్రీరంగనాథులకు తిరుప్పాణి ఆళ్వార్, తిరుమలకు శ్రీనివాసుడు, కురుత్త నంబిల వరదరాజస్వామికి తిరుకచ్చి నంబి ఆంతరంగిక పూజలు చేశారట. గర్భాలయంపై ఉన్న విమానాన్ని పుణ్యకోటి విమానమని, పెరుందేవి తాయారు గుడిపై ఉన్న విమానాన్ని కళ్యాణకోటి విమానమని చెప్తారు. ఇక్కడ మరో ప్రాముఖ్యత ఏంటంటే వంద స్తంభాల హాలు. ఇది విజయనగర వాస్తుశిల్పంలోని అద్భుత కళాఖండం. ఇక్కడ మీరు చూస్తున్నది కూడా రాతితో చెక్కబడిన గొలుసు.
మరో విశేషం ఏంటంటే వంద స్తంభాల హాలు వెనకాల ఉన్న ఈ కోనేరు ఆనంద పుష్కరిణి, అనంత సరస్సు అంటారు. ఈ పుష్కరిణిలోనే మనము నలభై ఏళ్ళకి ఒక్కసారి దర్శనం చేసుకునే అత్తి వరదరాజస్వామి గారు కొలువై ఉన్నారు. ఆయనే మూల విరాట్. చూస్తున్నారు కదా అద్భుత దృశ్యాన్ని. మనము ఆల్రెడీ ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో అత్తి వరదరాజస్వామి గారిని దర్శించుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ వచ్చేది రెండు వేల యాభై తొమ్మిది, అంటే నలభై ఏళ్ళ తర్వాతే స్వామిని దర్శించుకోగలము. దాని వెనకాలన్న కథని ఇప్పుడు తెలుసుకుందాము. దేవశిల్పి విశ్వకర్మ అత్తి చెట్టుతో ఈ విగ్రహాన్ని తయారు చేసినందున అత్తి వరదరాజస్వామి అని, ఏ కోరికను అడిగినా తీర్చేవాడు కాబట్టి వరదరాజస్వామి అని చెప్తారట. పురాణాల ప్రకారం ఒకసారి సరస్వతీదేవి ఆగ్రహానికి బ్రహ్మదేవుడు గురయ్యాడట. తన శక్తులను కోల్పోయాడట. వాటిని తిరిగి పొందడానికి కాంచీపురం సరైనదిగా ఎంచుకున్నాడట. అక్కడ అశ్వమేధ యాగాన్ని నిర్వహించాలని తలపించాడట. యజ్ఞం అంటే సతీ సమేతంగా చేయవలసింది కాబట్టి సరస్వతీదేవి మారుగా గాయత్రీదేవిని యజ్ఞంలో కూర్చోబెట్టారట. దాంతో కోపించిన సరస్వతీదేవి బ్రహ్మ యాగాన్ని భగ్నం చేయడానికి అసురులు రాక్షసులతో కలిసి వేదావతి నదిగా ఆ ప్రాంతం గుండా ప్రవహించిందట. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు అతివరదర్ అగ్ని రూపంలో దర్శనమివ్వగా సరస్వతి శాంతించిందట. దీంతో బ్రహ్మదేవుడి యాగం నిరాటంకంగా సాగిందట. మరొక కథనం ప్రకారం స్వామి ఆ దేవికి వేదావతి నదికి అడ్డుగా శయన రూపంలో దర్శనమిచ్చి ఆమె కోపాన్ని శాంతింపజేశాడని చెప్తారు. మరొక కథనం ప్రకారం బ్రహ్మదేవుడి యజ్ఞవాటికలోని అగ్ని స్వామికి అంటుకుందని, దానికి విమోచనంగా స్వామిని పుష్కరిణిలో ఉంచాలని తానే చెప్పాడని చెప్తారు. ఏది ఏమైనా అలాంటి అత్తి వరదరాజస్వామి వందల ఏళ్ళు మూల విరాట్టుగా పూజలు అందుకున్నారు. కానీ పదహారవ శతాబ్దంలో మహమ్మదీయుల దండయాత్ర సమయంలో వరదరాజస్వామి ఆలయం దోపిడీకి గురైంది. సంపదలను దోచుకున్న శ్రీవారి మూర్తికి ఎలాంటి హాని కలగద్దన్న ఉద్దేశంతో ఆనంద పుష్కరంలో నీరాలి మండపం పక్కన చిన్న మండపం అడుగు భాగంలో స్వామి విగ్రహాన్ని అక్కడి అర్చకులు దాచిపెట్టారు. చిన్న వెండి పెట్టెలో ఉంచి కోనేటి అడుగున దాచిపెట్టారు. అయితే పుష్కరిణిలో దాచిపెట్టిన విగ్రహం గురించి ఆనవాళ్లు వచ్చే వారసులకు తెలియకపోవడంతో వే వేరొక దివ్యమూర్తిని గర్భాలయంలో ప్రతిష్ఠించారు. కొన్నేళ్లకు పుష్కరిణి ఎండిపోవడంతో అందులో దాచిపెట్టిన మూలమూర్తి దర్శనమివ్వగా అన్నేళ్ళు అది చెక్కు చెదరకుండా ఉండడంతో ఆ విగ్రహాన్ని మీరు ఇందాక చూసిన వసంత మంటపంలో నలభై ఎనిమిది రోజుల పాటు పూజలు నిర్వహించి తిరిగి కోనేరు అడుగు భాగానికి పంపించారు. ఎందుకంటే ఆగమ శాస్త్రం ప్రకారం ఒకే గర్భాలయంలో రెండు మూల విరాట్లు ఉండకూడదు. ఇక్కడ స్వామి ముప్పై ఎనిమిది రోజులు శయనభంగిమలో కనబడగా పది రోజులు నిండ్రకోలం అంటే నిల్చున్న రూపంలో కనిపిస్తారు. సో చూసారు కదండి ఈరోజు ట్రావెల్ వీడియో. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. ఏమైనా సూచనలు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో కానీ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మరవద్దు. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. బాయ్.